Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామంలో నేడు నూతన లబ్ధిదారులకు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మానకొండూరు MLA కవ్వంపల్లి సత్యనారాయణ, కలెక్టర్ సుమేలా సత్పతి, RDO మహేశ్వర్ మరియు ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీ మేరకు రేషన్ కార్డు తప్ప పదేళ్లలో ఏ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డులు మంజూరు జరిగిందని అన్నారు.
ఎవరన్నా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారా 10 సంవత్సరాల కింద ఉన్నారా? నీ కొడుకు వయసు ఎంత? 3 ఇయర్స్. అంటే నువ్వు వచ్చి 3 ఇయర్స్ అయినా నీ కొడుకు నీ ఫ్యామిలీ మెంబర్ కార్డులో పేరు లేదు కదా. అట్లా 10 సంవత్సరాలు 2014లో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన రేషన్ కార్డులు తప్పితే ఈ 10 సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు కూడా ఈ గ్రామానికి రాలేదు. వచ్చిందా? వచ్చిందా రాలేదా? మరి ఇప్పుడు మీరు ఎన్నుకున్న ప్రజాప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మనం వచ్చిన తర్వాత ఏదైతే 6 గ్యారంటీలు అన్నామో, ఎన్నికల ప్రచార సందర్భంగా మేము ఏమైతే మాట ఇచ్చినామో తప్పకుండా మేము గెలిచిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మీ గ్రామంలో నూతన కార్డులు ఇవ్వడము, ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ కార్డులో యాడ్ చేయడం కూడా జరిగింది. పిల్లలు ఏదైనా అయితే కూడా ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఆరోగ్యశ్రీ ఉపయోగించుకోవాలన్నా ఆ ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ వర్తింపజేసేది. ఇటు ఆరోగ్యశ్రీ వర్తింపగా రేషన్ కార్డులో పిల్లల పేరు లేక ఆరోగ్యానికి దూరమై అప్పుల పాలై డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అటువంటిది ఇవన్నీ కూడా తీసేసి మరి మన కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు చెప్పినారు, ఎందరో మంది పిల్లలు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత విధిగా కావాలని అక్కడ కట్ చేస్తారు. మరి అదే బుద్ధి ఇక్కడ కూడా ఉండి యాడ్ చేయాలి కదా. నమోదు చేసినారా? మీ పిల్లలు చాలా మంది పెళ్లి అయింటారు కదా. ఏం బిడ్డ మీ ఇంట్లో పోయిందా? అక్కడ నీకు పెళ్లి అనేది 3 సంవత్సరాలే కదా. మరి 3 సంవత్సరాల కింద మీ ఇంట్లో కార్డు కట్ చేసారు కదా, మరి ఇక్కడ యాడ్ చేసిండ్రా? ఆ విజ్ఞత లేదు. మరి అక్కడ తీసేసినాం, ఇక్కడ కలపాలని, ఇక్కడ నమోదు చేయాలని. మరి ఈ రోజు ప్రతి ఒక్కరిని, ఈ రోజు ఎంతమంది అయితే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో కుటుంబ సభ్యులు, ఆ రేషన్ కార్డులో కుటుంబ సభ్యులందరినీ కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మీకోసం పనిచేస్తా ఉన్నది. మీరు ఇప్పుడు కార్డులు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇది నిరంతర ప్రక్రియగా మంచి స్మార్ట్ కార్డ్, ఏటీఎం కార్డు ఉంటుంది కదా మనది, ఆ ఏటీఎం కార్డు లాగా వస్తుంది. ఇప్పుడు మాత్రం పత్రాలు ప్రొసీడింగ్స్ మాత్రమే ఇస్తున్నాం. అది ఇంకొక నెల రోజుల్లో మరి కలెక్టర్ అని చెప్పాలి ఎప్పుడు వస్తుందో.
నాకు మీ గ్రామంకి రావడం మూడోసారి. గతంలో ఒకసారి స్కూల్ సందర్శించడానికి వచ్చాను, ఇంకొకసారి శుక్రవారం సభ సందర్భంగా వచ్చాను. తల్లిళ్ళు అందరితో, మహిళలందరితో కలవడం జరిగింది. ఈసారి మూడోసారి నేను ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనకి కొత్త రేషన్ కార్డు కని గతంలో ఉన్న పాత కార్డులో కొంతమంది కుటుంబ సభ్యులు మిస్ అయి ఉంటే వాళ్ళ పేరు ఈరోజు నమోదు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా ఈరోజు రేషన్ కార్డ్ పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. మన జిల్లా యంత్రంగా మాట్లాడితే సుమారు 78,000 వరకు, 78,000 పైగా మన వాళ్ళ డేటాబేస్ నుంచి ఫోన్ నెంబర్ తీసుకొని మళ్ళా వాళ్ళని కాల్ చేస్తూ వాళ్ళు ఉన్న సమయంలో వాళ్ళ ఇంటికి పోయి, ప్రత్యేకంగా మహిళలు అయితే పాపం చాలా అన్యాయం జరిగింది. వాళ్ళు పెళ్లి చేసి వేరే గ్రామంకి పోయిన తర్వాత ఈ గ్రామం నుంచి వాళ్ళ పేరు కట్ అయి అక్కడ నమోదు లేకుండా ఉండే సందర్భం మనకి ఎన్నో చూసాము. సో ఈ రోజు కొత్త రేషన్ కార్డు ద్వారా తప్పకుండా మహిళలు ఎక్కువ లాభం పొందుతారని నేను అనుకుంటున్నా. మన రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతి స్కీమ్ కూడా ఎక్కువ మహిళా పక్షపాతిగా కొంత ఉంటది. మహాలక్ష్మి కని అంటే ఇందిరా మహిళా శక్తి పథకం కని అన్ని కూడా మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి మంచి సలహాలు, సౌకర్యాలు, వెల్ఫేర్ స్కీమ్స్ మొదలు పెడతా ఉంటుంది. ఇంతకు
తల్లిగారి ఇంటి దగ్గర కట్ చేసి అప్లై చేసుకోండి అంటే అక్కడ పోయి కట్ చేసుకుని వచ్చాము, ఇక్కడ అప్లై చేసాము, ఇక్కడ రాలేదు, అక్కడ ఉన్నది పోయింది. అలాగే తల్లిదండ్రుల కార్డులో మనం తీసుకున్నట్లయితే తల్లిదండ్రుల కార్డులో ఒక మెంబర్గా ఉన్నప్పుడు దానిలో కట్ చేసుకున్నట్లయితే మీకు కొత్త కార్డు వస్తుంది అని దానిలో కట్ చేసుకుని కొత్త కార్డు కోసం అప్లై చేస్తే అది కూడా రాలేదు. 18లో కానీ 19లో కానీ కొన్ని కొన్ని కార్డ్స్ వచ్చినా తప్ప మనం కంటిన్యూగా అప్లై చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
ఎలాంటి రేషన్ కార్డు పొందలేకపోతున్నాం. అంటే అప్పుడు ఒకవేళ పెళ్ళయి ఉన్న వాళ్ళు దాదాపుగా ఇప్పటికి వచ్చినట్లయితే అంటే మనం 25, 28 సంవత్సరాలు ఒక్కొక్కరికి వచ్చినాయి. వాళ్ళ పిల్లలు కూడా 10 ఏళ్ళు, 8 ఏళ్ళు పిల్లలు అయిపోయింది. అయినా ఎక్కడైనా పోయి చేంజ్ చేద్దామంటే రేషన్ కార్డు అడుగుతారు కాబట్టి లేని సందర్భం ఉంది కాబట్టి చాలా ఇబ్బందుల పాలు పడ్డాం. కాబట్టి గవర్నమెంట్ ఒక ప్రతిష్టాత్మకంగా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకుని రేషన్ కార్డుల మనం అప్లై చేసుకున్నట్లయితే దాన్ని మంజూరు చేసే క్రమంలో కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల టోటల్ టీమ్స్ అన్ని అటు ప్రజాపాలనలో మనం ఇంటింటికి వెళ్ళాము. ఇంటింటికి వచ్చి తర్వాత రేషన్ కార్డు ఎవరికి అవసరం ఉంది, ఇల్లు ఎవరెవరికి అవసరం ఉంది, ఇలా మొత్తము సర్వేలో తీసుకున్నాం. అలాగే అందులో ఒకవేళ మిస్ అయినట్లయితే మీ సేవలు కూడా అప్లై చేసుకున్నట్లయితే మీ సేవలు కూడా తీసుకున్నాం. కాబట్టి ఈ రెండిట్లో అర్హులు ఎవరైతే ఉన్నారో ఆ అర్హులందరినీ మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇంకా తప్పిపోయినట్లయితే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అప్లై అంటే నాకు రాలేదు అనేది ఇక్కడ ఎలాంటి ఇక్కడ లేదు కాబట్టి మొత్తం ఎంక్వైరీ చేసి మనం ఇవాళ చేస్తున్నాం. అంటే ఈ మండలంలో అంటే మొత్తం మీద తీసుకున్నట్లయితే ఈ కార్డులు, రేషన్ కార్డులు అనేది ఒక సంతోషకరమైన ఒక ఈ రోజు ప్రోగ్రాం గౌరవ కలెక్టర్ గారు అలాగే గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ మనం జరుగుతుంది. కాబట్టి ఈ సంతోషమైన విషయాన్ని చాలా ఆహ్లాదంగా చప్పట్లతో హర్షధ్వానాలతో జరుపుకుందామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.